స్వాగతం, సుస్వాగతం టు bhaavitaram video channel. ఈరోజు నేను రీడింగ్, జనవరి నెలలో రీడింగ్ అనేది చాలా ప్రాముఖ్యత. నేను పన్నెండు పుస్తకాలు చదువుతాను ఈ సంవత్సరం అని మీ అందరి ముందు చెప్పాను. అంటే నా గొప్పలు చెప్పుకోవడం అని కాదు, ఇది మీకు కూడా ఉపయోగపడుతుంది. మీలో ఎవరైనా మోటివేట్ అయిపోయి ఉత్సాహం చెంది మీరు కూడా ఇలాంటి నిర్ణయం తీసుకొని మీరు జీవితంలో విజయం సాధించాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేశాము. అయితే జనవరిలో ఒక బుక్ ఫినిష్ చేశాను, ఫిబ్రవరిలో ఒక బుక్ ఫినిష్ చేశాను, మార్చిలో ఇప్పుడు మూడో బుక్ చదువుతున్నాను. జనవరిలో నేను ఈ బుక్ చదివాను అనమాట. ఏంటది? స్నేహితులని సంపాదించడం మరియు వ్యక్తులను ప్రభావితం చేయడం ఎలా అంటే, ఇంగ్లీష్ వెర్షన్ కూడా ఉంది, How to Win Friends and Influence People. కాకపోతే ఈసారి నేను తెలుగు బుక్ చదివాను అన్నమాట. సో మాకు మంత్ బుక్ రీడింగ్ క్లబ్ ఒకటి ఉంది. అందులో మేమందరం కలిసి ఈసారి సభ్యులమంతా కలిసి ఏం చేసామంటే తెలుగు బుక్ చదువుదామనేసి డిసిషన్ తీసుకొని తెలుగు బుక్ చదివాను. అందుకని నేను తెలుగు బుక్ చదివాను ఈసారి. బట్ ఇది book is there in lot of language. ఎన్ని లాంగ్వేజ్లో నాకు ఐడియా లేదు. బట్ ఇది దాదాపుగా ఎనభై సంవత్సరాల నుండి ప్రింట్లో ఉంది. అయితే అరే ఇది ఎనభై సంవత్సరాల కింద రాసిన బుక్ ఈరోజు పనికొస్తుందా అని మీరు అనుకోవచ్చు. ఇది ఎప్పుడు పనికొస్తుంది? ఎందుకంటే ఇది మనుషుల గురించి ఉన్న కావాలి తెలుసుకునే బుక్ కాబట్టి ఇది ఎప్పుడు పనిచేస్తుంది. మీరు ఇంకా కొన్ని తరాలు గడిచినా కానీ ఇది పనికొస్తుంది. ఎస్పెషల్లీ ఈ A I, computer technology lot of అభివృద్ధి చెందింది కదా, ఈ దీని బుక్ ఈ బుక్ అవసరం ఇంకెంతో అవసరం అవుతుంది మనకి. ఏఐ కంటే ఎక్కువ ఇదే దీని బుక్ ఈ బుక్కి అవసరం అవుతుంది. ఎందుకని నేను చెప్పబోతున్నాను. దానికంటే ముందేంటి, మన bhaavitaram యొక్క ఉద్దేశం మాట్లాడదాం, పర్పస్, రైట్? సో bhaavitaram యొక్క వీడియో ఛానల్ ఇంటింటా ఆరోగ్యం అండ్ సంపద కలిగేలాగా ఉండాలని మా ఉద్దేశము. ఒక మిలియన్ ప్రజలకి ఆరోగ్యంగా ఉండడానికి సహాయం చేయడము. థర్టీ ఫస్ట్ డిసెంబర్ ఇరవై ఏడు ఇరవై ఇరవై ఏడు నాటి వరకు for wellness page, for wellness living Facebook page and bhaavitaram, ఈ రెండింటి ద్వారా మేము ఇది ఈ ఈ పర్పస్, ఈ గోల్, ఈ లక్ష్యాన్ని మేము ఛేదించగలుగుతాము. అది కూడా మీ అందరి సహాయ సహకారాలతోటి, రైట్? అయితే ఇక్కడ చే ఇక్కడ ఒక చిన్న నిరాకరణ, రైట్, డిస్క్లైమర్. ఓకే. సో బుక్కులు ఎందుకు చదవాలి అంటే దానివల్ల ఎంతో అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంది. ఎందుకంటే మన ఆలోచన శక్తి, ఎందుకంటే మన మైండ్ సెట్, మనం ఏం ఆలోచిస్తున్నాం, మనం ఏం భావిస్తున్నామో దాన్ని బట్టే మనము యాక్షన్ అంటే పని చేసేది, మనం యాక్టివిటీ చేసేది ఉంటుంది అనమాట, రైట్? అయితే ఇప్పుడు ప్రపంచంలో ఒక సర్వే ప్రకారంగా Successful most successful C E Os of the company, chief executive officers of the companies కనీసం మంత్లీ నెలకు ఒక బుక్ చదువుతారంట వాళ్ళు. అంటే ఇలాంటి ఇలాంటి బుక్స్ నెలకు ఒకటైనా చదువుతారంట వాళ్ళు. మరి మీరు నేను మరి మన సిఈఓ కాదు కదా, మన చీఫ్, మనం కంపెనీ నడపట్లేదు కదా, మనం వ్యాపారం చేయట్లేదు కదా అనుకోవచ్చు. మనం చిన్న వ్యాపారమే చేయొచ్చు, పెద్ద వ్యాపారం చేయొచ్చు. యాక్చువల్గా అయితే మన ఫ్యామిలీ, మీరు నేను మనం అంతా ఫ్యామిలీ నడుపుతున్నాం కదా, ఇది ప్రపంచంలో ఏదైనా కంపెనీ కంటే చాలా పెద్ద కంపెనీ ఇది. ఎందుకంటే మన ప్ర- మన ఫ్యామిలీలో ఎన్నో విషయాలు ఉంటాయి మనకి. కంపెనీని నడిపినట్టుగానే మనం ఫ్యామిలీని నడపగలిగితే, అలాంటి మెలకువలతోటి సూచనలతోటి మనం మళ్ళీ అయితే మనం ఎంతో ఎత్తు ఎదగడానికి అవకాశం ఉందన్నమాట. రైట్? సో చాలా అవసరం మనకిది. ఇంకొకటి ఏంటంటే ఈ బుక్కు మానవ సంబంధాల గురించి, మనుషులతో ఎలా మాట్లాడాలి, ఎలా అర్థం చేసుకోవాలి అనేది ఎన్నో మెలకువలు దీంట్లో చెప్పాడు, సూచనలు ఇచ్చాడు, ఎగ్జాంపుల్స్ ఉదాహరణలతో సహా ఇచ్చాడు. చాలా రీసెర్చ్ చేసి రాసిన బుక్ ఇది. రైట్? అయితే ఈ బుక్లో నేను కేవలం ఒక మూడు పాయింట్లు మాత్రం మీకు చెప్పదలుచుకున్నాను. ఓకే, రైట్. అండ్ ఈ ఈ బుక్ కొన్ని బుక్ల గురించి నేను మన డిస్క్రిప్షన్లో కూడా ఆ, పెడతాను లింక్స్, మీరు అవి ఇంకా కొన్ని చూసి నేర్చుకోవచ్చు. ఈరోజు మూడు ముఖ్య విషయాలు మాట్లాడదాను ఈ బుక్లో ఉన్నవి. ఏంటివి అవి? What is there in this book? Okay, first thing, smile. చిరునవ్వు అనేది మనము బాగా అలవాటు చేసుకోవాలండి. ఓకే, రైట్. ఎందుకు అంటే మనము ఎవరినైనా చూసినప్పుడు, మనకు తెలిసిన వాళ్ళని కానీ లేకుంటే ఏదైనా ఇబ్బందిలో ఉన్న వాళ్ళని చూసినప్పుడు కొంచెం చిరునవ్వు, రైట్. చిరునవ్వులో ఎన్నో వేల రకాలు ఉంది యాక్చువల్గా. చిరునవ్వు వల్ల మనం రిలాక్స్ అవుతాం ఒకటి. సెకండ్ థింగ్ ఏంటంటే మన మైండ్, మెదడు చురుకుగా పనిచేయడం అల అలవాటు. మన కొబూ అని అని ముందుకెళ్ళామనుకోండి, మన ఆలోచన శక్తి స్టాప్ అయిపోతుంది, మన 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 మైండ్ షట్ ఆఫ్ అయిపోతుంది అనమాట. అందుకే మీరు స్మైల్ ఇవ్వాలి. స్మైల్ అంటే ఇన్స్టాంట్గా మీరు ప్రపంచంలో ఒక రెండు వందల భాషలు మాట్లాడగలుగుతారు. అంటే ఈ ప్రపంచంలో ఎన్ని భాషలు ఉన్నాయో కానీ, ఎందుకంటే స్మైల్ అనేది ప్రతి ఒక్కరికి తెలిసిపోతుంది, రైట్? మీరు చూసిన చిరునవ్వు ఇవ్వగానే ఆహ్ వాళ్ళు కూడా ఒక మంచి ఫ్రెండ్లీ భావన, స్నేహపూర్వకమైన భావన కలుగుతుంది ఫస్ట్ థింగ్. ఈ రోజుల్లో చాలామందికి అది కు- ఆ, ఏమంటారు, కొరత ఏమన్నా ఏర్పడింది, తగ్గిపోయింది అది. మనం స్మైల్ అంటే ఏంటిది కూడా మర్చిపోతున్నాం అనమాట, రైట్? మనకు కావాల్సింది రా- రాగానే గంతులు వేస్తున్నాము, ఎగురుతున్నాము, దూకుతున్నాము. ఏది ఏ చిన్న కొంచెము మనకి ఇబ్బంది కలిగినా, మనం అనుకునేది రాకపోతే మనము ఇబ్బంది పడుతున్నాము, లేకపోతే మొహం మార్చుకుంటున్నాము. అలా కాదు కావాల్సింది మనకి. మనకు మంచి జరగనియండి, చెడు జరగని, ఎలాంటి సిచ్యువేషన్ అయినా మీరు స్మైల్ ఇవ్వాలి. అది చాలా మంచి ఎక్సర్సైజ్ ఫర్ బ్రెయిన్ అండ్ ఆలోచన శక్తి క్రియేట్ చేస్తుంది. ఐడియాలు, ఉపాయాలు, ఆలోచనలు అన్నీ వస్తాయి అన్నమాట. కాబట్టి స్మైల్, చిరునవ్వు. ఫస్ట్ పాయింట్ ఏంటంటే స్మైల్ ఇవ్వడం అనేది. స్మైల్ it does wonders అన్నారు. ఓకే, సెకండ్ పాయింట్ వచ్చేసి లిసనింగ్, వినడము అనేది కావాలి. రైట్? ఇందులో ఈ బుక్లో మనకు బాగా చెప్తాడు వినడం అనేది ఎంత ఇంపార్టెంట్. నేను కూడా అప్పుడప్పుడు వాడు మాట్లాడుతుంటాడు, మనం కట్ చేసి ఓకే నాకు తెలుసయ్యా అంటాం. రైట్? నో, వినడం అనేది బాగా నేర్చుకోవాలి. మనం ఎప్పుడైతే వినడం నేర్చుకున్నామో అంటే ఎదుటి వాళ్ళతోటి ఓపిక, సహనం అన్నీ వస్తాయి. అంతేకాకుండా మనమంటే ఎదుటివాడికి చాలా రెస్పెక్ట్, గౌరవం అనేది కలుగుతుంది. అరే నేను చెప్పింది ఇతను వింటున్నాడు, ఇతను నన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు అనేది చాలా ట్రస్ట్ ఏర్పడుతున్నాడు. ఎన్నో లాభాలు ఉన్నాయి దాంట్లో లిజనింగ్ వల్ల. ఎన్నో గొడవలను కూడా ఆపేయచ్చు, ఆరెంతో లాభం కూడా సంపాదించగలగచ్చు మీరు. ఓకే, రైట్, వినడం వల్ల. థర్డ్ వచ్చేసి ఏంటంటే మనకి ఎదుటి వాడికి కావలసిన విషయాల గురించి మనం మాట్లాడాలి. నాకేదో నచ్చింది, ఇప్పుడు సపోజ్ నాకు మిఠాయి అంటే ఇష్టము, నేను మిఠాయి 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 అని ఎన్నో రకాల దాని గురించి చెప్పడం మొదలుపెట్టాను అనుకోండి, ఎదుటి వాడికి మిఠాయి అంటే అసలు అవసరం లేదు, అంటే స్వీట్ అంటే అసలు నచ్చదు. ఏమవుతుంది? ఇట్లా అవుతుంది మనం, రైట్? యుద్ధం జరుగుతుంది అక్కడ మెంటల్గా. మనం పాపలు గుద్దుకోవట్లేదేమో, కొట్టుకోవట్లేదో, కానీ మెంటల్గా అరే వీడేంటి నాకు మిఠాయి అంటే అవసరమే లేదు, ఇష్టమే లేదు, వీడు ఎంతసేపు మిఠాయి మిఠాయి అని మాట్లాడుతున్నాడు. అంటే నేను ఒక ఉదాహరణ ఇస్తున్నాను ఇక్కడ. అంటే మనము ఎదుటి వాళ్ళను అర్థం చేసుకోవాలి, వాళ్ళతో మంచి రిలేషన్షిప్ కావాలి అంటే వాళ్ళకి ఏం అవసరం ఉంది, వాళ్ళకి ఏం ఇష్టం ఉంది, దాని మీద మనం మాట్లాడామనుకోండి, వాళ్ళకు మనకు అంటే గౌరవం పెరుగుతుంది. అంతేకాకుండా మీరు అనుకున్న సాధించడానికి వాళ్ళు సహాయపడతారు. మీరు అడగాల్సిన అవసరం లేదు, వాళ్ళే మిమ్మల్ని అడుగుతారు. కానీ ఈ విషయం మనకు చాలామంది తెలుసో తెలియదో, అయినా కానీ ఎదుటివాడు చెప్పేది వినం. మన ఎంతసేపు మన మన ఎజెండా, మన ప్లాను, మనదే వర్కౌట్ అవ్వాలంటుంటాం, రైట్? సో వాడు అలాగే ఉంటాడు, మనం అలాగే ఉంటాం, రైట్? సో ఇన్ఫ్యాక్ట్ ఇంకోటి బోనస్ స్టెప్ కూడా ఇస్తాను. ఇంకొకటి ఇది కూడా నేను బాగా అలవాటు చేసుకోవాలన్న అవసరం ఉంది. అంటే వేరే వాళ్ళతో మాట్లాడినప్పుడు ఫ్రీక్వెంట్గా పదే పదే వాళ్ళ పేరు పెట్టి పిలిచామనుకోండి, శ్రీనివాస్ బాగుందండి, శ్రీనివాస్ this idea బాగుందండి, చాలా మంచి శ్రీనివాస్, thank you Srinivas, అలా పేరు చెప్పడం వల్ల చాలా లాభం ఉంటుంది కూడా, రైట్? సో ఈ సింపుల్ సూత్రాలు కనుక మీరు పాటించారనుకోండి, దీనివల్ల చాలా లాభం ఉంది. ఏంటి తెలుసా? మీ ఆరోగ్యం కూడా ఎంతో కుదుటపడుతుంది. అదేంటి శ్రీనివాస్ ఆరోగ్యం ఎలా అంటే, ఈ రోజులలో మనకు లైఫ్ స్టైల్ డిజార్డర్స్ అంటున్నారు కదా, జీవనశైలి మీద ఆధారపడే ఆ, ఆ, ఇబ్బందులు, అనారోగ్యాలు వస్తున్నాయి అంటారు. ఏంటిది? డయాబెటీస్ కానివ్వండి, థైరాయిడ్ కానివ్వండి, ఒబీస్, ఓవర్ వెయిట్ కానివ్వండి, స్ట్రెస్ కానివ్వండి, రైట్? ఇలా heart disease, cancer, many things are there, right? దాంతోపాటు చాలా ఫాస్ట్గా గ్రో అయ్యేది ఏంటంటే సైకలాజికల్ డిజార్డర్స్ పెరుగుతున్నాయి మనుషులలో, రైట్? మనస్తత్వ రిలేటెడ్ ప్రాబ్లమ్స్, ఇబ్బందులు పెరుగుతున్నాయి. ఆ, వీడు ఇట్లా రా, వాడు అట్లా, ఏడిడి, బీడిడి, సంథింగ్ సంథింగ్ ఏమో చెప్తున్నారు, రైట్? ఇవన్నీ పోతాయి. ఎందుకంటే స్మైల్ నేర్చ స్మైల్ చేయడం, రిలాక్స్ మైండ్ను రిలాక్స్ చేసుకోవడం ఒకటి తెలుసుకోవడము, ఎదుటి వాళ్ళు చెప్పినప్పుడు ఓపికతో వినడము, అర్థం చేసుకోవడం, వాళ్ళకి సమాధానం ఎలా చెప్పాలి, ఏం చెప్పాలి, ఎందుకు చెప్పాలి, మనం వాళ్ళకి సహాయపడతామా లేదా అంత చెప్పడము, ప్లస్ వాడికి కావలసిన వాటి గురించి మనం మాట్లాడడము, నాలుగోది వీలైనంత వరకు వాడి పేరు వాడు. ఇవి చేయడం వల్ల ఏమవుద్దంటే మీరు ఎంతో హ్యాపీగా సుఖ సంతోషాలుగా ఉంటారు. I hope ఈ బుక్ మీరు ఇంతవరకు ఇంతవరకు చదివినా కానీ, ఒకవేళ ఏం చెప్తారంటే స- ఒక సంవత్సరానికి ఒకసారి కానీ రెండు సంవత్సరాలకు ఒకసారి కానీ ఈ బుక్ చదవాలని చెప్తుంటారు. యాక్చువల్గా అట్లీస్ట్ ఒక టెన్ ఇయర్స్ అలా మనం కంటిన్యూ చేస్తే మీరు చాలా హ్యాపీగా ఉంటారనే ఏ, ఒక రీసెర్చ్ కూడా ఉంది. నేను కూడా ఈ అంటే నేను అప్పుడప్పుడు ఒకసారి రెండుసార్లు చ- చదివాను, వదిలాను, అది చేశాను. బట్ ఈ సంవత్సరం నుంచి డిసిషన్ ఏం తీసుకున్నా అంటే ఎవ్రీ ఇయర్, ప్రతి సంవత్సరం నేను ఒకసారి చదువుతాననే ఉద్దేశంతో చేస్తున్నాను. మీకు మరికొన్ని వి లింకులు కూడా మన డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు వాచ్ చేయండి. మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన చ- bhaavitaram వీడియోకి ఛా వీడియో ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ చెప్పండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. Thank you for watching video. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. సెలవు.